మ్యాజిక్ ఫిగర్తో ఎవరు మాయ చేయబోతున్నారు? జిల్లాలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్. మ్యాజిక్ ఫిగర్ పైనే తీవ్ర ఉత్కంఠ. ఎన్నికల వాతావరణం ముగిసి ఇప్పుడు కౌంటింగ్ పై తారాస్థాయికి చేరిన టెన్షన్. జిల్లాలో యుద్ధ వాతావరణాన్ని తలపించిన ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. ఓటర్లను ఆకట్టుకునేందుకు పార్టీల ఆరాటం, అవకాశాన్ని చూసి పార్టీలను ఆడుకున్న ప్రతినిధులు, ఇలా ఇద్దరి మధ్య యుద్ధమే సాగింది. గెలుపు కోసం పావులు కదిపిన కాంగ్రెస్, బీఆర్ఎస్లు. ఓటర్లను ఆకట్టుకోవడమే పనిగా నానా తంటాలు పడిన రెండు పార్టీలు. పోలింగ్ వరకు తీవ్ర ఉత్కంఠను ఎదుర్కొన్న పార్టీలు. ఎవరు చేజారకుండా ఓటర్లను క్యాంపు రాజకీయాలతో అడ్డుకట్ట వేసిన పార్టీలు. ఒకరేమో గోల్డ్ కాయిన్స్, గెలిచాక కొంత నగదిస్తా, దయతో కనికరిస్తే మీకు ఇస్తానన్న నగదును ఇచ్చి రుణం తీర్చుకుంటానని హామీ. మరొకరేమో ఒకరికి 5 లక్షలు నగదుతో పాటు తిరుపతి లడ్డు, గెలిస్తే మీకు కావాల్సింది చేస్తా, అలాగే ఎనలేని గౌరవాన్ని తీసుకొస్తానని హామీ. గోల్డ్ కాయినా, నగదు, తిరుపతి లడ్డా, ఇప్పుడు అందరిలో నెలకొన్న ఉత్కంఠ ఇదే. యుద్ధం ముగిసింది కానీ ఫలితం కోసం ఉత్కంఠ. ఎవరికి ఓటు వేశారో నోరు మెదపని ప్రజాప్రతినిధులు ఇప్పుడు వారంతా సైలెంట్ మోడ్లోకి వెళ్లారు. ఫలితాల్లో మ్యాజిక్ ఫిగర్ ఎంత? ఇప్పుడు అందరిలో నెలకొన్న టెన్షన్ ఇదే. చెల్లని ఓట్లు తీశాకే మిగిలిన వాటిల్లో నుండి మ్యాజిక్ ఫిగర్. కౌంటింగ్లో ముందుగా చెల్లే ఓట్లను అధికారులు గుర్తిస్తారు. చెల్లే ఓట్లు ఆధారంగా మ్యాజిక్ ఫిగర్ను ప్రకటించనున్న అధికారులు. అప్పటి నుండి పార్టీలకు మొదలవుతుంది నరాల తెగే టెన్షన్. ముందుగా మొదటి ప్రాధాన్యత ఓట్లను లెక్కించనున్న అధికారులు. ఈ రౌండ్లో మ్యాజిక్ ఫిగర్ని ఎవరైనా సాధించినట్లయితే గెలుపు ప్రకటించి కౌంటింగ్ను క్లోజ్ చేస్తారు. లేదంటే రెండో రౌండ్ను ప్రారంభించనున్న అధికారులు ఈ రౌండ్లోనైనా ప్రాధాన్యత కింద మ్యాజిక్ ఫిగర్ని సాధించాల్సి ఉంటుంది. ఇలా ఇప్పుడు ప్రాధాన్యత ఓట్ల మ్యాజిక్ ఫిగర్ పైనే ఉత్కంఠ. ప్రతినిధులు వేసిన ఓట్లు ప్రాధాన్యత కిందే వేశారా లేక ప్రాధాన్యతను తప్పించారా అనేది ఇప్పుడు అయోమయ పరిస్థితి. ఇప్పుడు జిల్లాలో ఎక్కడ చూసినా మ్యాజిక్ ఫిగర్ మాటే, మాకంటే మాకేనని జోరుగా ప్రచారం చేస్తున్న కాంగ్రెస్, బీఆర్ఎస్లు.
ఏప్రిల్ 2న తేలనున్న ఫలితం లోలోపల భయంతో వణికిపోతున్న నేతలు పైకి మాత్రం గెలుస్తామనే ధీమాను ప్రకటిస్తున్నాయి. జిల్లాలో యుద్ధ వాతావరణాన్ని తలపించిన ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ అయితే ముగిసింది. కానీ ఇప్పుడు గెలుపు కోసం సాధించాల్సిన మ్యాజిక్ ఫిగర్ పైనే అందరికీ ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే మ్యాజిక్ ఫిగర్ని కౌంటింగ్ రోజే నిర్ణయించాల్సి ఉంటుంది కాబట్టి ఎన్నికల నిబంధనల ప్రకారం చూస్తే మొత్తం పోలైన ఓట్లలో నుండి చెల్లని ఓట్లు ఏమైనా ఉంటే వాటిని తీసేసి మిగిలిన వ్యాలిడ్ ఓట్లలో నుండే మ్యాజిక్ ఫిగర్ని లెక్కిస్తారు. దీనిలో నుండి మొదటి ప్రాధాన్యత ఓటు కింద ఎవరికి మ్యాజిక్ ఫిగర్ వస్తుందో వారే ఈ ఎన్నికల్లో గెలుస్తారు. లేదంటే అధికారులు రెండో రౌండ్ కౌంటింగ్ ప్రక్రియను చేపట్టి రెండో ప్రాధాన్యత కింద ఓట్లను లెక్కిస్తారు. ఈ రౌండ్లోనైనా అభ్యర్థులు మ్యాజిక్ ఫిగర్ ఓట్లను సాధించినట్లయితే వారే గెలుస్తారు. ఈ ట్విస్టు ఉండడంతో గెలుపుపై ఎవరు ఒక అంచనాకు రాలేని పరిస్థితి నెలకొంది. ఇక ఓట్ల విషయానికొస్తే ఈ ఎన్నికల్లో మొత్తం 1439 మంది స్థానిక సంస్థల ప్రతినిధులకు అవకాశం ఉండగా ఇద్దరు గైర్హాజరు కావడంతో 1437 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీరంతా ప్రాధాన్యత కింద ఓటు వేసినట్లయితే ఫలితం మొదటి రౌండ్లోనే తెలిసిపోతుంది. లేకపోతే రెండో రౌండ్ వరకు వేచి చూడాల్సిందే. ఫలితాలపై ఈ పరిస్థితి నెలకొనడంతో ఎవరు గెలుస్తారనేది ఊహించలేని పరిస్థితి నెలకొంది. ఇక ఎన్నికల విషయానికొస్తే జిల్లాలో ఒక ఉత్కంఠ వాతావరణాన్ని తీసుకువచ్చిందని చెప్పొచ్చు. గెలుపుపై సులువు అంచనాలు వేసుకున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు చుక్కలు చూపించారు. ఇన్నాళ్లకు తమకు ప్రాధాన్యత ఇస్తారా అంటూ పార్టీలపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో రెండు పార్టీలు పోలింగ్ వరకు ఉక్కిరిబిక్కిరికి గురికావాల్సొచ్చింది. ఆ తర్వాత తేరుకున్న రెండు పార్టీలు వారిని బుజ్జగించి కావలసిన ఆఫర్ని ప్రకటించి వారిని గోవా టూర్కి తీసుకువెళ్లి క్యాంపు నిర్వహించారు. ఇక క్యాంపులో అయితే నిండుగా ఉన్నారు, కానీ ఓటు ఎవరికి వేస్తారో అని ప్రతిరోజు టెన్షన్కి గురవుతూనే వచ్చిన ఇరు పార్టీలకు మన ప్రతినిధులు కంటి మీద కునుకు లేకుండా చేశారు. ఇక చివరి అస్త్రంగా ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తమదైన శైలిలో పావులు కదిపాయి. గెలుపే లక్ష్యంగా రెండు పార్టీలు చేసిన ప్రయత్నాలు అంతా ఇంతా కావు. ఇక ఓటర్లకైతే ఒక పార్టీ అభ్యర్థేమో గోల్డ్ కాయిన్స్తో పాటు గెలిచాక కొంత నగదు ఇస్తా అంటూ వాయిదా పెట్టి నాపై దయ ఉంచి కనికరించండని వేడుకున్నాడట. మరో పార్టీ అభ్యర్థి అయితే ఓటుకు 5 లక్షలకు పైగా నగదును తక్షణమే అందించి గెలిచాక మీకు గౌరవాన్ని తీసుకొస్తానని హామీ ఇచ్చారట. ఇలా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గోల్డ్ కాయిన్స్ వర్సెస్ నగదు మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఫలితాల్లో గోల్డ్ కాయిన్ గెలుస్తుందా లేక నగదు గెలుస్తుందో ఏప్రిల్ 2 వరకు వేచి చూడాల్సిందే మరి. ఇక గెలుపు విషయానికి వస్తే అధికార కాంగ్రెస్ పార్టీ 200 ఓట్ల మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను గత ప్రభుత్వం పూర్తిగా అవమానపరచడంతోనే వారంతా విరక్తి చెంది గౌరవం కోసం మా చెంతకు వచ్చారని కాంగ్రెస్ చెబుతుంది. తాము గెలిచాక వారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని వారికి ఇస్తామని భరోసా ఇచ్చాం.
అదే అమలు చేస్తామని ధీమాగా చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం మెజార్టీగా స్థానిక సంస్థల ప్రతినిధులు మావారే ఉన్నారు. క్యాంప్లో సైతం 780 మందికి పైగా ఉన్నారు. వారంతా మాకే ఓటు వేశారు కాబట్టి గెలుపు మాదేనని, ఇందులో ఎలాంటి సందేహం లేదని చెబుతున్నారు. ఇలా రెండు పార్టీల ప్రకటనలను పక్కన పెడితే మన ప్రతినిధులు ఎవరికి పట్టం కట్టారోనని ప్రతి ఒక్కరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.